హాయ్ ఫ్రెండ్స్, మీరు బిజినెస్ చేయాలంటే ఈ పానీపూరి సంబంధించి చాలా వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి. నేను కాదనలా, చాలామంది వ్లాగ్ చేస్తున్నారు ఎంత మిగులుతుంది రోజుకి అని కూడా. కానీ నాలాగా లెక్క చెప్పే వీడియోలు అయితే వందకు వంద శాతం ఉండకపోవచ్చు. అంటే ఎగ్జాక్ట్ లెక్క చెప్తాను. అంటే కిలో పానీపూరి ఎంత కొనాలి మనం, మనకి అది ఎంత వస్తుంది, ఎన్ని పీసులు వస్తాయి, దానికి ఆ పానీ ఉంటుంది కదా, దాని లోపల పానీ పోసిస్తారు కదా వాటర్, సో ఆ వాటర్ ఏంటి, ఈ ఏ టు జెడ్ మీకు లెక్క చెప్తాను చూడండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. క్లియర్గా లాస్ట్ వరకు చూస్తే మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. నెలకి లక్ష రూపాయలకి తగ్గకుండా సంపాదించవచ్చు సిటీలో, లక్ష రూపాయలకి తగ్గకుండా. సో చెప్తున్నాను చూడండి, ఒక కిలో పానీపూరి మీకు రెడీమేడ్ ప్యాకెట్లు వచ్చేస్తాయి, ఓకేనా. వేపంది అంటే వేపి అమ్మేది కాదు, రౌండ్గా అమ్మేది కాదు, నార్మల్గా మనం ఆయిల్లో వేసి వేపుకోవాలి. ఒక కిలో ఫ్రై చేసుకోవాలి. ఒక కిలో పానీపూరి వచ్చి రేటు మనకి తొంభై రూపాయలకి దొరుకుతుంది. ఒక కిలో తొంభై రూపాయలు అన్నమాట. సో ఈ తొంభై రూపాయల పానీపూరి అంటే ఒక కిలోకి ఎన్ని వస్తాయి? ఇది సామాన్యంగా మీకు దొరకనే దొరకదు, ఎవరు చెప్పరు. ఒక కిలోకి అప్రాక్సిమేట్లీ నాలుగు వందల పానీపూరీలు వస్తాయి వేపితే. మనం ఆయిల్లో వేసి చేస్తాం కదా పూరిని, ఆయిల్లో వేస్తే మనకి వంద పీస్, మీకు నాలుగు వందల పీసులు వస్తాయండి. అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. అప్రాక్సిమేట్లీ అంటే మీకు ఒక పది ఎక్కువ కావచ్చు, ఒక ఇరవై తక్కువ కావచ్చు, ఓకేనా. అప్రాక్సిమేట్లీ నాలుగు వందల పూరీలు వస్తాయి. సో ఈ నాలుగు వందల పూరీలు మనకి ప్లేట్ ఇరవై రూపాయలకి ఆరు ఇస్తున్నారు, చాలా చోట్ల ఇరవైకి ఆరు ఇస్తున్నారండి. అదే కొన్ని క్లాస్గా ఉండే చోట ప్లేట్ నలభై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలానే ఇరవైకి ఎనిమిది ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఈ హిందీ వాళ్ళు వచ్చి పెట్టుంటారు ఇరవైకి ఎనిమిది. సో అవన్నీ పక్కన పెట్టేద్దాం, మనం ఇరవైకి ఆరే ఎక్కువ చోట నడుస్తుంది అనమాట. ఆ ఇరవైకి ఆరు లెక్కనే వేసుకుందాం, ఓకేనా. ఇప్పుడు నేను ఒక కిలో తొంభై రూపాయలు పెట్టి కొన్నామంటే నాలుగు వందల పానీపూరీలు వస్తాయని చెప్పాను, ఓకేనా. ఇప్పుడు మనం ప్లేట్కి ఆరు ఇస్తున్నాం కనుక ఆ నాలుగు వందల పూరీలు ఉన్నాయి కదా ఒక కిలో పానీపూరి, ఆ నాలుగు వందలని ఆరుతో డివైడ్ చేస్తాం. చేస్తే మీకు ఎంత అంటే ఎన్ని ప్లేట్లు వస్తాయి అంటే అరవై ఆరు ప్లేట్లు వస్తాయి అప్రాక్సిమేట్లీ, ఓకేనా. అరవై ఆరు ప్లేట్లు ఒక కిలో పానీపూరి తీసుకుంటే మనం అమ్మితే అరవై ఆరు ప్లేట్లు, అరవై ఆరు మందికి అమ్మొచ్చు. ఈ అరవై ఆరు ప్లేట్లు ఇంటూ ఇరవై వేసుకుంటే పదమూడు వందల ఇరవై రూపాయలు మనకి వస్తుంది అమ్మితే. ఏది మనం తొంభై రూపాయలు పెట్టి కొంటే ఒక కిలో. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి లెక్క వేయాలంటే దీనికి మనము వాటర్ అంటే ఆ పానీ యాడ్ చేస్తాం, ఆ పానీ. నెక్స్ట్ దాంట్లో మనము ఆ మసాలాలు కూడా వేస్తాం కదా. ఒక పానీపూరి తీసుకుంటే ఆ పానీపూరిలో ఆ మసాలా నింపుతారు కదా, అది బంగాళదుంప మసాలా కావచ్చు, లేకపోతే ఆ మీకు బఠాన్లు అవి కావచ్చు, ఓకేనా. రెండు మిక్స్ చేసి కావచ్చు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా మా మసాలా వేస్తారు దాంట్లో. సో చెప్తున్నాను, అవి కావచ్చు.
నెక్స్ట్ మీకు ఆ పానీ, ఇది కూడా ఇంకొకటి కూడా చెప్తున్నా. ఈ పానీపూరి అనే ఈ పానీ అనేది కాన్సన్ట్ అంటే కాన్సన్ట్రేట్ లభిస్తాయి, అంటే ప్రీమిక్స్ అనమాట. ఒక కిలో అంటే ఇప్పుడు మీకు ఒక కిలో ఆ ప్రీమిక్స్ పానీ అంటే ఆ టేస్ట్ వస్తుంది కదా, పుల్లగా రకరకాల ఫ్లేవర్స్లో వస్తాయి అన్నమాట. ఇవి మీకు కచ్చా మ్యాంగో అని, కట్టా మిఠా అని, సో ఇలా రకరకాల ఫ్లేవర్స్లో వస్తా లభిస్తాయి కాన్సన్ట్రేట్. అది ఏం చేయాలి అంటే ఒక కిలో ఇప్పుడు బిందెలో చాలా చాలా చోట్ల బిందెలో పెట్టుకొని ఉంటారు ఆ వాటర్. మనకి ఆ పానీపూరి ఒకటి కొంతమంది గ్లాసులో ఇచ్చేస్తారు పానీ, కొంతమంది ఆ ముంచి ఇస్తూ ఉంటాడు. సో ఆ పక్కన పెట్టేస్తే ఆ కాన్సన్ట్రేట్ అనేది ఒక లీటర్కి తొమ్మిది లీటర్ వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు ఒక బిందె ఉందనుకోండి, బిందెలో మినరల్ వాటర్ ఒక తొమ్మిది లీటర్లు పోసుకొని ఒక లీటర్ కాన్సన్ట్రేట్ దాంట్లో వేస్తే రెడీ అయిపోతాయి, ప్రీమిక్స్ అన్నమాట ఇది. సో మనకి ఎటు మనం ఇంట్లో తయారు చేయాల్సిన పనులే ఇవి, అందరు చేసేది అదే. కొన్ని చోట్ల నేను యూట్యూబ్లోనే చూడండి, సిక్స్ ఫ్లేవర్స్ థర్టీ రూపీస్ అని పెట్టేశారు. పానీపూరి వాళ్ళ దగ్గర ఒక ప్లేట్ ముప్పై రూపాయలు, ఆరు ఫ్లేవర్స్ వాటర్ ఉంటాయి, రకరకాల రుచితో కూడిన వాటర్, కస్టమర్ కావాల్సింది వాళ్ళు పోసుకోవచ్చు అనమాట. సో అలా కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ ప్రీమిక్స్ కూడా చెప్తాను, ఈ ప్రీమిక్స్ కూడా ఒక కిలో మీకు వంద రూపాయలకి లభిస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ ఇస్తున్నారు, కొంతమంది నూట ముప్పై నూట ఇరవై ఇస్తున్నారు ఒక కిలో, కొంతమంది తొంభై రూపాయలు అలా ఇస్తున్నారు, కొంతమంది నూట యాభై ఇస్తున్నారు. ఏదైనా మనకి లాభమే. సో ఈ విధంగా చూసుకుంటే మనము ఇప్పుడు మసాలాకి డబ్బులు లెక్కేయాలి. ఏది దాని లోపల పెడుతున్నాం కదా మసాలాకి, వాటర్కి కొద్దిగా గ్యాస్ ఖర్చు, అంటే గ్యాస్ ఖర్చు దీనికి అంటే ఉండదు, పెద్దగా అవ్వదు. మీరు కట్టెల పొయ్యి మీద కూడా వేపేయచ్చు పానీపూరి. ఎక్కువ మంది హిందీ వాళ్ళంతా కట్టెల పొయ్యి మీదే వేపుకుంటారనమాట. ఆ కట్టెల పొయ్యి కూడా రెడీమేడ్ మీకు దొరుకుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు. సో ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మనము అరవై ఆరు ప్లేట్లు వచ్చింది కదా, ఇరవై రూపాయలు చొప్పున అమ్మితే ఒక కిలో పానీపూరి అరవై ఆరు ప్లేట్లు అంటే నాలుగు వందల పానీపూరీలు. పదమూడు వందల ఇరవైలో ఈ ఖర్చుల కింద మూడు వందల ఇరవై రూపాయలు తీసేద్దాం ఒక కిలో పానీపూరి మీద, వెయ్యి రూపాయలు. అంటే ఒక్క కిలో పానీపూరి మనం వేపి అమ్మితే వెయ్యి రూపాయలు మిగులుతుంది. సిటీలో ఈజీగా రెండు వందల ప్లేట్లు సేల్ అవుతాయి సాయంత్రం పూట, రెండు వందల ప్లేట్లు ఈజీగా సిటీలో. సో ఆ రెండు వందల ప్లేట్లు కానీ మనం పెడితే అంటే దీనిలాగా మూడు కిలోలు అప్రాక్సిమేట్లీ, అంటే రెండు వందల ప్లేట్లు అరవై ఆరు ప్లేట్లు కదా ఒక కిలోకి, మరి రెండు వందల ప్లేట్లు కావాలంటే మూడు కిలోలు పానీ. సో మూడు కిలోలు అంటే రెండు వందల డెబ్బై రూపాయలు, ఓకేనా. అంటే మనం ఆల్రెడీ ఒక కిలోకి ఎంత మిగులుతుంది అని లెక్కేసాం, ఖర్చులన్నీ పోను వెయ్యి రూపాయలు మిగులుతుంది. మూడు కిలో అమ్మితే మూడు వేలు, నెలకి ఎంత, ముప్పై రోజులు నెలకి అంటే తొంభై వేలు, అప్రాక్సిమేట్లీ లక్ష రూపాయలు. అంటే ఓన్లీ పానీపూరి మాత్రమే అమ్మము కదా, దీంతో పాటు కట్లెట్ కూడా ఇస్తాం కదా. ఈ కట్లెట్ ఇస్తాము, బేల్పూరి ఇస్తాము, రకరకాలు కూడా మురి. కొంతమంది అయితే మసాలా బొరుగులు అంటే మనకి బొరుగులు మురి, ఓకేనా, అవి కూడా వేసి ఇస్తారు కదా. సో మరమరాలు కనుక ఇలా కూడా పెట్టచ్చు. చెప్తున్నాను, ఓన్లీ పానీపూరి నార్మల్గా అమ్మితేనే మీకు లక్ష రూపాయల వరకు లాభం ఉంటుంది. మీకు ఈ విధంగా లెక్క చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. యూట్యూబ్లో చాలామంది వీడియోస్ నేను కూడా చూశాను, వాళ్ళు చెప్పడం అయితే డైరెక్ట్గా పానీపూరి అమ్మే వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ తీస్తున్నారు. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, మాకు ఇంత పోను రోజుకి రెండు వేలు మిగులుతుంది, మూడు వేలు నాలుగు వేలు మిగులుతుందని కూడా హైదరాబాద్లో చెప్తున్నారు, ఐదు వేలు మిగులుతుందని కూడా. విషయం ఏంటంటే ఎవరు ఒక కిలోకి ఎన్ని పానీపూరీలు వస్తాయో చెప్పింది లేదు. సో నేను దానికే మీకు వచ్చే డౌట్ క్లియర్ చేయాలని ఒక కిలోకి అప్రాక్సిమేట్లీ నాలుగు వందలు అండి, మూడు వందల మూడు వందల డెబ్బై పానీపూరీలు అయితే ఖచ్చితంగా వస్తుంది ఒక కిలోకి. ఓకేనా? పానీపూరి సైజు కోసం చెప్తున్నాను, మూడు వందల డెబ్బై అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇదన్నమాట విషయం. ఏది మీరు తయారు చేయాల్సిన పనిలే, అన్ని రెడీగా దొరుకుతాయి. ఇంకొకటి కూడా చెప్తున్నా, మీకు ఆలుని ఉడకపెట్టి, బంగాళదుంపని ఉడకపెట్టి దానికి కూడా ప్రీమిక్స్ పేస్ట్ ఉందన్నమాట. ఆ పేస్ట్ ఇంత అని చెప్తారు క్వాంటిటీ, అంటే మనం తీసుకునేటప్పుడే ఆ పేస్ట్ వేసి మనం స్పూన్తో కలిపేస్తే చాలు, మంచి రుచికరంగా ఆ విధంగా కూడా ఉన్నాయన్నమాట. కనుక ఏ టు జెడ్ మీకు చెప్పాను. మీరు ఇంకా ఈ కట్లెట్ కంటే ఈ బఠానీలు ఉడకపెట్టి ఉంటారో అది మీకు తెలిసిందే. సో బంగాళదుంపలు కొన్ని అవసరం. ఏ విధంగా చూసుకున్నా ఇంకా ఇతర ఖర్చులు అయ్యి అంటారు, ఏ ఇది ఉండదన్నమాట, ఇంతే ఖర్చు. చక్కగా మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఒక మనిషిని పనిలో పెట్టుకొని మీరు చేయొచ్చు, లేకపోతే మీరు ఒకరే కూడా స్టార్ట్ చేయొచ్చు. మంచి చిరు వ్యాపారం ఇది. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా మంది యువత ఎక్కడెక్కడో డబ్బులు కట్టి మోసపోతున్నారు. అలా మోసపోకుండా ఇటువంటి వ్యాపారం సొంతంగా స్టార్ట్ చేసుకుంటే మంచి లాభాలు అయితే వస్తాయి. కనుకనే సో ఇంత పొడవైన వీడియో నేను ఎందుకు చేశాను అంటే ఏ టు జెడ్ లెక్క చెప్పాలి అని. నెక్స్ట్ ఫైనల్గా ఇది ఎక్కడ దొరుకుతుంది ఇలా రెడీమేడ్ అని మీరు ఒకసారి యూట్యూబ్లోనే పానీపూరి మ్యానుఫ్యాక్చరర్స్ అని కొడితే ఆటోమేటిక్గా వస్తున్నాయి, చూడండి. ఎందుకంటే ఒక ఒక వన్ అవర్ కూడా మీ జీవితం కోసం మీరు కేటాయించుకోకపోతే ఎలా? సో చాలామంది సప్లై ఇస్తున్నారు. మీరు యూట్యూబ్లో ఓపెన్ చేసి పానీపూరి మ్యానుఫ్యాక్చరర్స్ అని కొట్టండి, అలానే పానీపూరి వాటర్ కాన్సన్ట్రేట్ సప్లయర్స్ అని కూడా కొట్టండి, చాలామంది సప్లై ఇస్తున్నారు. మీరు మీకు నచ్చిన వాళ్ళ దగ్గర నచ్చిన రేట్ ప్రకారం కొనండి. నేను కిలో తొంభై రూపాయలు అన్నా కొంతమంది ఎనభైకి ఇస్తున్నారు, కొంతమంది మాత్రం నూట ఇరవై నూట పది అలా ఇస్తున్నారు కిలో. సో మీకు ఎవరు నచ్చితే ఎవరి దగ్గర కొనాలనుకుంటే అది మీ ఇష్టం. మీకు ఏ టు జెడ్ లెక్క అయితే చెప్పా. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా దీనికి సంబంధించి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు స్టాల్ కావాలంటే సెకండ్స్లో తీసుకోవచ్చండి. సెకండ్స్లో స్టాల్ అమ్మే వాళ్ళు ఉన్నారు మీ పట్టణ ప్రాంతాల్లో, ఎక్కడో నాకు ఐడియా లేదు, విజయవాడలో ఉన్నారు, హైదరాబాద్లో కూడా ఉన్నారు. అవి తీసుకొని కూడా స్టిక్కరింగ్ చేయించవచ్చు. సో ఈజీగా స్టార్ట్ చేయొచ్చు, సక్సెస్ కొట్టండి.